సహాయం అంటే ఆకాశాన్నే తాకనవసరం లేదు. పెసరగింజంత పసుపు తీసుకున్నా అది కూడా సహాయమే. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఐఏఎస్ అభ్యర్థి తన ఇంటర్వ్యూలో అధికారుల ముందు కూర్చున్నప్పుడు అధికారులు అతన్ని ఒక ప్రశ్న వేశారు. నీకు ఈ ఉద్యోగం వస్తే నువ్వు జీవితాంతం ఎవరికి రుణపడి ఉంటావు, మొదటగా కృతజ్ఞత ఎవరికి చెప్తావు అని అడిగి, మీ పేరెంట్స్కా లేదంటే మీ గురువులకా అని అడిగారు. అప్పుడు ఆ అభ్యర్థి అన్నాడు, నా తల్లిదండ్రులకు నేను జీవితాంతం రుణపడే ఉంటాను, వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళ రుణం తీరదు. అలాగే నా గురువులకు కూడా నేను ఎప్పుడూ ఒక ప్రియ శిష్యునిగానే ఉంటాను తప్ప కృతజ్ఞత చెప్పి వాళ్ళ రుణం తీర్చుకోలేను అని చెప్పాడు. నేను పరీక్ష రాస్తున్న సమయంలో నా పెన్ను పనిచేయనప్పుడు అక్కడున్న ఆఫీస్ బాయ్ తన పెన్నిచ్చి నేను పరీక్ష రాయడానికి సహాయం చేశాడు. కాబట్టి నాకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా నా జీవితాంతం నేను అతనికి కృతజ్ఞత తెలుపుతూనే ఉంటాను అని చెప్పాడు. ఎంత చక్కని నీతి కదా. సహాయం అంటే ఏదో పెద్ద పనులు చేయనవసరం లేదు. మనకు అవసరమైన టైంలో చేసే చిన్న పని కూడా మనకు జీవితాంతం సహాయంగానే ఉంటుంది.